నా పేరు డి వినీత సార్. నేను ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ చేశాను. అవుట్ ఆఫ్ 1000 986 మార్క్స్ నేను స్కోర్ చేశాను sir. And long term coaching తీసుకుంటున్నాను ప్రస్తుతం. మా చెల్లి D Anitha inter second year MPC complete చేసింది సార్. మా తమ్ముడు డి గణేష్ 10th class చదువుతున్నాడు సార్. మా ముగ్గురికి మా అమ్మ నాన్న చిన్న వయసులోనే మరణించారు సార్. మా అమ్మగారు 2014లో అనారోగ్య కారణంగా మరణించారు. మా నాన్నగారు కరోనాలో 2021లో మరణించారు. అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఎలాగోలా మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళు ద్వారా చదువుకుంటూ ఇంతవరకు వచ్చాం సార్. కానీ ఇప్పుడు నేను మెడిసిన్ చేయాలనేది నా గోల్. మా చెల్లి తమ్ముడు ఇద్దరు కూడా సివిల్స్ చదివి ఈ సొసైటీకి సర్వీస్ చేయాలన్నదే మా మోటో. సో కాబట్టి మాకు హెల్ప్ చేసి మమ్మల్ని ఒక దారి చూపించి మమ్మల్ని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
వినీతని మీరున్నారు. ముగ్గురు పిల్లలు, పెద్దమ్మాయి వినీత 18 సంవత్సరాలు, తండ్రి కరోనాలో చనిపోయాడు, అంత మునుపు తల్లి చనిపోయింది. వాళ్ళ తాతగారు వాళ్ళు వీళ్ళు చూసుకునే పరిస్థితికి వచ్చారు. ఆ అమ్మాయికి ఒక కోరిక, అందరికీ ఆస్పిరేషన్స్ ఉంటాయి, నేను బాగా చదువుకోవాలి, నా చెల్లె నా తమ్ముడు కూడా బాగా చదువుకోవాలి, మేము పైకొచ్చి సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచన అమ్మాయికి ఉంది. ఈ కుటుంబం బంగారు కుటుంబం. ఇక్కడ ఒక మార్గదర్శి చూపించాను, ఏ విధంగా పరిష్కారం చేస్తారో ఆయన చెప్తారు, మీరు చెప్పండి.
రోటరీ ఇంటర్నేషనల్ తరఫున తిరుపతి రోటరీ క్లబ్ తీసుకునే ఈ యొక్క సర్వీసు
ఈ ముగ్గురు చదివిస్తారు కదా,
రోటరీ క్లబ్ తిరుపతి తరఫున ఈ అమ్మాయి యొక్క కుటుంబ బాధ్యతలంతా మేము తీసుకుంటున్నాం.
రోడ్డు తరపు మీరు తీసుకొని మొత్తం చేస్తారు.
మెడిసిన్ చదివించి ఎంతవరకు చదువుతారో అంతవరకు చదివిస్తాం.
వాళ్ళిద్దరిని కూడా ముగ్గురు చదివిస్తారు.
ఎస్.